Canada Telugu Family కి పునః స్వాగతం ఫ్రెండ్స్. ఇవాళ మనము వాషింగ్ మిషన్లో ఉండే రకరకాల options, వాటి పనితనం ఏంటి, ఎన్ని గంటలు పడుతుంది ఒకవేళ అందులో పెడితే అన్నది మనం చూద్దాము. ఇదిగోండి, ఇది మా వాషింగ్ మిషన్. ఇదిగోండి, ఇదంతా వాషింగ్ మిషనే, డ్రయర్ సపరేట్గా ఉంటుంది. సో ఇందులో మనం చూద్దాం దీనిలో ఏమున్నాయంటే ఈ సైకిల్స్లో normal, heavy duty, bedding, whites, sanitize, allergen, rinse and spin, deep steam, quick wash, towels, perm press, wool, delicates, active wear ఉన్నాయి. అలానే ఈ పక్కన మీరు చూసుకుంటే pre wash, extra rinse, extra spin, steam. అదే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మీకు సౌండు, లాకు, వైఫైతో కనెక్ట్ చేయడము, చైల్డ్ లాకు, గార్మెంట్ ప్లస్ ఈ options ఉన్నాయి. దాని కింద చూసుకుంటే మీరు టెంపరేచర్, టెంపరేచర్లో tap cold, cold, warm, hot, extra hot. అలానే స్పిన్కి వస్తే మీరు no spin, low spin, medium spin, high spin, extra high spin. అలానే సాయిల్ లెవెల్ చూసుకుంటే లైట్, నార్మల్, హెవీ ఉన్నాయి. అలానే మీరు ఈ పైన ఇక్కడ చూసుకుంటే వాష్, రిన్స్, స్పిన్, ఎండ్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకుంటే super speed, self clean, delay end, my cycles. అలానే ఇక్కడ చూసుకుంటే సౌండ్, ఇక్కడ child lock, spin plus soil level మీరు నొక్కితే చైల్డ్ లాక్ అవుతుంది. అలానే ఇక్కడ చూసుకుంటే power button, start by pause button ఉంది, పైన హోల్డ్ త్రీ సెకండ్స్ ఉంది. ఇప్పుడు మనం ఇది పవర్ ఆన్ చేసి చూద్దాం. డిఫాల్ట్గా ఇది నార్మల్లో ఉంది ఫ్రెండ్స్. నార్మల్లో మనం వేసినప్పుడు నలభై ఐదు నిమిషాలు పడుతుంది. అలానే ఇక్కడ చూస్తే మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఒక గౌను లేకపోతే ఒక దీని సింబల్ వచ్చి ప్లస్ ఉంది. ఇది డిఫాల్ట్గా వామ్లో ఉంది టెంపరేచరు, స్పిన్ హైలో ఉంది, సాయిల్ లెవెల్ నార్మల్లో ఉంది. సో ఇవి ఇవి మనం చేంజ్ చేసుకోవచ్చు కావాలంటే. అండి ఇది నొక్కుతూ ఉంటే అగోండి హాట్కి వెళ్ళింది, extra hot, tap cold, cold, warm, hot. మీకు ఇందులో కరెక్ట్గా కలర్ లైట్ బ్లూ కలర్లో ఉంది ఫ్రెండ్స్, నాకు కనిపిస్తుంది లేదు తెలియట్లేదు. కానీ ఇది మనం చేంజ్ చేస్తున్నప్పుడు ఇక్కడ మనకి టైం కూడా చేంజ్ అవుతుంది. అగోండి ఎక్స్ట్రా హాట్ అనేటప్పటికి వన్ ఫార్టీకి వెళ్ళిపోయింది.
అదే మనం ట్యాప్ కోల్డ్కి రాగానే యాభై నిమిషాలు వచ్చింది, కోల్డ్ నలభై ఏడు నిమిషాలు, వామ్ నలభై ఐదు నిమిషాలు బై డిఫాల్ట్ ఇవి ఉంది. అలానే మనము ఈ స్పిన్ కూడా మనం మార్చుకోవచ్చు. ఇది నొక్కుతుంటే మారుతుంటుంది. కొన్ని అక్కడ టైం కూడా మారుతుంది చూడండి మీరు. ఇదిగోండి వాషు రిన్స్ ఇది అయింది, అది చేంజ్ అవుతుంది, మళ్ళీ లోకి వచ్చింది, మీడియము. అలానే సాయిల్ లెవెల్ కూడా బట్ట సాయిల్ లెవెల్ని బట్టి మనం వేసుకోవచ్చు. ఇప్పుడు మనము సైకిల్ చేంజ్ చేసామనుకోండి, హెవీ డ్యూటీ అన్నాము, one hour forty seven minutes. ఇక్కడ ఇదేమో హాట్లో ఉంది, ఇక్కడేమో ఎక్స్ట్రా హైలో ఉంది స్పిన్, సాయిల్ లెవెల్ హెవీ అనమాట. అంటే బాగా సాయిల్ అయినవి అయితే ఇది వేసుకుంటాం మనం. నెక్స్ట్ బెడ్డింగ్, బెడ్డింగ్ వచ్చేసప్పటికి డిఫాల్ట్ గంటా పదిహేను నిమిషాలు. బెడ్డింగ్ అంటే మనం దుప్పట్లు పరుపుల మీద వేసే స్కట్ల లాగా ఉంటాయి కదా, బెడ్ స్కట్లు, అలాంటివి వేసుకుంటాము. నెక్స్ట్ వైట్స్ అంటే తెల్లని బనియన్లు, టవల్స్ ఇలాంటివి ఏమైనా తెల్లవి ఉంటే ఓన్లీ తెల్లవి మాత్రమే వేస్తే అప్పుడు గంట మూడు నిమిషాలు పడుతుంది. మనకి టెంపరేచర్ వచ్చి వామ్, స్పిన్ వచ్చి హై, సాయిల్ లెవెల్ వచ్చి నార్మల్. ఇదంతా బై డిఫాల్ట్ వచ్చేది. మనం ఏది కావాలన్నా మనం ఎప్పుడు కావాలన్నా చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శానిటైజ్. శానిటైజ్ అన్నప్పుడు రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు పడుతుంది. శానిటైజర్ అంటే మీకు తెలుసు కదా, మామూలుగా మనం శానిటైజర్ ఎలా వాడతాము క్రిములను వాటిని చంపడానికి. అలానే అలానే మీరు ఎలర్జెన్ కూడా అలాంటిది, ఏమైనా ఎలర్జీస్ అవి ఉండి కోల్డ్ అలాంటివి ఏమన్నా ఉన్న బట్టలు ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా బాగాలేనప్పుడు ఇలాంటి ఎలర్జెన్ దానిలో పెట్టుకుంటే మనకి నీట్గా అవి ఎలాంటి క్రిములు లేకుండా వస్తాయి. రెండు గంటల పద్దెనిమిది నిమిషాలు పడుతుంది. దీనికి హాట్, హై, నార్మల్లో కంట్రోల్స్ ఉన్నాయి. Next rinse and spin, just rinse and spin మాత్రమే. ఇది రిన్స్ చేస్తుంది, బట్టల్ని తడుపుతుంది, తిప్పుతుంది. దానికి పంతొమ్మిది నిమిషాలు. మళ్ళీ ఇక్కడ మనం చేంజ్ చేసుకుంటే చేసుకోవచ్చు. దీనికి చూడండి స్పిన్ ఒక్కటే సెలెక్ట్ అయింది హైలో, ఇంకేం లేవు. మీరు కావాలంటే ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు మీకు కావాల్సినట్టు. Next active wear. Active wear అంటే మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, మన ఈ జిమ్కి వెళ్ళే బట్టలు లేదా జాగింగ్ చేసే బట్టలు అలాంటివంటి చెమట ఎక్కువ పడుతుంది కదా వాటిలో, అందుకని యాక్టివ్ వేర్. దానికైతే యాభై ఒక్క నిమిషాలు పడుతుంది. టెంపరేచర్ వామ్లో ఉంది, లో, స్పిన్, నార్మల్, ఇది డిఫాల్ట్ సెట్టింగ్స్. నెక్స్ట్ డెలికేట్కి వెళ్ళామంటే, డెలికేట్స్ అంటే పసిపిల్లల బట్టలు అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి మనం వేసుకున్నప్పుడు నలభై నాలుగు నిమిషాలు టైం పడుతుంది.
టెంపరేచర్ ట్యాప్ కోల్డ్లో ఉంది. అవి డెలికేట్ కాబట్టి, అంటే వాటి కలర్లు పోకూడదు, వాటికి డ్యామేజ్ అవ్వకూడదు కాబట్టి స్పిన్ కూడా లోలో అవుతోంది. సాయిల్ లెవెల్ నార్మల్లో ఉంది. వూల్ వూల్ స్వెటర్లు ఉంటాయి కదండి మనకి చలికాలం వచ్చేటప్పటికి, అలాంటివి ఏమన్నా వూల్ మాత్రమే వేస్తే యాభై తొమ్మిది నిమిషాలు పడుతుంది. వామ్ టెంపరేచరు, స్పిన్లో నార్మల్ బై డిఫాల్ట్. ఇది పర్మ్ ప్రెస్ అంటే మనకి ఐరన్ అన్నట్టు కాదు కానీ చాలా మటుకు రింకిల్ ఫ్రీగా ఉంటాయి. వాటికి యాభై నిమిషాలు పడుతుంది. ఇక్కడ చూడండి, వాము లో నార్మల్లో ఉంది. టవల్స్, ఓన్లీ టవల్స్ ఇందులో వేసామనుకోండి, అప్పుడు అవి గంట రెండు నిమిషాలు పడతాయి. దానికి ట్యాప్ కోల్డ్ హై నార్మల్ ఉంది. అలానే నెక్స్ట్ది క్విక్ వాష్. అంటే మనం అర్జెంటుగా బట్టలు అప్పటికప్పుడు ఉతికేసుకుని డ్రై చేసుకుని వెళ్ళిపోవాలి. ఫంక్షన్స్ అవి ఇవి ఉంటాయి, కొన్నిసార్లు లేట్ అయిపోతుంది, ఆఫీస్లోకి లేట్ అయిపోతూ ఉంటుంది. పొద్దున్న లేవగానే అప్పటికప్పుడు ఉతకాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఇలాంటివి చేసుకుంటే ఇరవై ఐదు నిమిషాల్లో ఉతికేస్తుంది, ఆరే ఏదో ఉతికేస్తుంది. తర్వాత మళ్ళీ డ్రయర్లో వేసుకోవాలి మనం. టెంపరేచర్ వచ్చి వామ్లో ఉంది, స్పిన్ హై, సాయిల్ లెవెల్ లైట్లో ఉంది. డీప్ స్టీమ్, డీప్ స్టీమ్ అంటే స్టీమ్ ఎక్కువ వస్తుంది, బాగా స్టీమ్ వచ్చి చేయడానికి గంట నలభై నిమిషాలు పడుతుంది. టెంపరేచర్ హై, స్టీమ్ రావాలి కదా మీకు, వేడి ఉంటేనే స్టీమ్ వస్తుంది. స్పిన్ కూడా హై, సాయిల్ లెవెల్ కూడా హెవీగా ఉంటుంది. ఇవి మన రెగ్యులర్ సైకిల్స్. అలా కాకుండా మనము ప్రీ వాష్ అని గంట పది నిమిషాలు, ఎక్స్ట్రా రిన్స్ గంట పద్దెనిమిది నిమిషాలు, ఎక్స్ట్రా స్పిన్ కూడా యాడ్ చేస్తే గంట పంతొమ్మిది నిమిషాలు, స్టీమ్ కూడా కావాలంటే గంట నలభై నాలుగు నిమిషాలు. ఇవన్నీ మనం నార్మల్లో చూస్తున్నాం. మనం అది మార్చిన కొద్దీ ఇవి మారచ్చు. అలానే మీకు ఇక్కడ చూస్తే my cycles అని ఉంది, కానీ ప్రస్తుతం మనం ఏమీ లేవు ఇందులో, మన సైకిల్స్ ఏం సేవ్ చేయలేదు కాబట్టి అది అదే చూపిస్తుంది. నెక్స్ట్ డిలే ఎండ్ ఆప్షన్ ఉంది. డిలే ఎండ్ అంటే మనం బట్టలు ఇప్పుడు వేసేసి సాయంత్రం మనం వచ్చేటప్పటికి అది ఎండ్ అవ్వాలి దాని, ఎందుకంటే అప్పుడు ఇది ఉతికేసి మళ్ళీ డ్రయ్యర్లో వేసే లోపల దీనిలోనే వదిలేస్తే కంపు కొట్టేస్తాయి కాబట్టి, అలా కాకుండా అప్పుడు ఎండ్ మనం వచ్చిన తర్వాత అయితే ఆఫీస్ నుంచి అప్పుడు తీసుకెళ్ళి డైరెక్ట్గా డ్రయ్యర్లో వేసి డ్రై చేసుకునేటట్టు ఉండడానికి డిలే ఎండ్ ఉంది. ఇది చూడండి రెండు గంటలు మూడు ఇలా ఇది వెళ్తూ ఉంటుంది. నాకు తెలిసి ఇది ఇరవై నాలుగు గంటల వరకు వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. చూడండి ఇరవై నాలుగు గంటలు అయింది. అలానే సెల్ఫ్ క్లీన్ ఆప్షన్ ఉంటుంది. ప్రతి రెండు నెలలకి మూడు నెలలకి మీరు ఒకసారి ఇందులో ఏమవుతుందంటే మీ బట్టలకు సంబంధించిన దుర్గంధము ప్లస్ దాని నుంచి వచ్చిన లింట్, ఆ ఫ్యాబ్రిక్, మోల్డ్ పట్టచ్చు కొన్నిసార్లు, ఇలాంటివన్నీ అవుతాయి. కాబట్టి ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి సెల్ఫ్ క్లీన్ వేసుకుంటే బాగుంటుంది. దానికి మూడు గంటలు యాభై ఒక్క నిమిషాలు అవుతుంది. దానికి మనము వెనిగరు, మన బేకింగ్ సోడా రెండు కలిసి ఐదర్ ఇందులో కానీ ఇందులో ఇందులో కానీ లేదా బ్లీచ్ బ్లీచ్ వేయచ్చు. బేకింగ్ సోడా వేయకపోతే బ్లీచ్ వేయచ్చు. లేతే ఈ లోపల ఉన్న డ్రమ్ములో వేసి మీరు రన్ చేసిన అది మూడు గంటల యాభై నిమి యాభై ఒక్క నిమిషాల తర్వాత క్లీన్ అయ్యి వస్తుంది. అలానే సూపర్ స్పీడ్, దాని స్పీడ్ పెంచుకోవాలంటే అది. అలానే పవర్ మీరు చూసారు, ఇది ఏది సెలెక్ట్ చేసుకుని స్టార్ట్ నొక్కినా అది స్టార్ట్ అవుతుంది. అలానే దీనిలో మనము ఇందులో డిటర్జెంట్ వేస్తాము, ఇందులో సాఫ్ట్నర్ కానీ బ్లీచ్ కానీ వేస్తాం. సాఫ్ట్నర్ అంటే మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, ఆ బట్టలు మంచి వాసన రావాలని అందులో రకరకాల ఫ్లేవర్లు ఉన్నవి వేస్తూ ఉంటారు. లైక్ వ్యా లావెండర్ అది ఇది రకరకాల ఇవి వేస్తారు. అలా అలా కాకుండా మీకు ఏమైనా ప్రీ వాష్వి ఏమన్నా వేయాలంటే ఇక్కడ వేసుకోవచ్చు. మీరు వీటిలో పోసుకుని మీకు కావాల్సినంత మీరు చేసుకోవచ్చు. సో ఇది ఇక్కడ ఉంది. ఇది కాకుండా ఇందులో ఇది ఇది ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది మీరు బట్టలు ఉతుకుతున్నప్పుడు మధ్యలో ఏదన్నా వేయాలంటే ఇది తీసి ఇందులోంచి తోసేయచ్చు లోపలికి. ఏదో ఒకటి అరా మర్చిపోతే, అన్నీ కాదు కొన్ని అలా వేసేయచ్చు. అలానే మీకు రెగ్యులర్ మీకు వెనక నుంచి hot water connection, steam connection అవి ఉంటాయి, వాటర్ కనెక్షన్, పవర్ కనెక్షన్ ఉంటాయి. ఇక్కడ మీకు కింద మీరు చూస్తే ఇది కొన్నిసార్లు ఆ లింట్ కానివ్వండి, చిన్న చిన్న బట్టలు కానివ్వండి ఇందులో దూరిపోతుంటే ఆ డ్రైన్లోకి, అవి ఇక్కడి నుంచి మనం తీసేసుకోవచ్చు. ఇది తీసేసి ఇది క్లీన్ చేసుకుంటుంటే ప్రతి రెండు నెలలకి మూడు నెలలకి అందులోంచి దార పోగులు లేదా మనకి ఏమన్నా బట్టలకి అంటిన వెంట్రుకలు అలాంటివి ఇందులోంచి బయటకు వచ్చేస్తాయి. లేదంటే అదొక ఎర్రర్ కోడ్ ఇస్తుంది ఇక్కడ, ఇందులో ఒక ఎర్రర్స్ కోడ్ వచ్చేస్తుంది. దాన్ని బట్టి మనం తెలుసుకుని అది చేసుకోవచ్చు. ఇది కాకుండా దీనికి ఇక్కడ ఈ స్మార్ట్ హోమ్ ఆప్షన్ కూడా ఉంది. అంటే దానికి సపరేట్గా మనకు ఒక ఇది కావాలి, ఒక యూఎస్బి లాంటిది దొరుకుతుంది. అది ఇక్కడ కనుక మనం పెట్టుకుంటే మనము ఫోన్ నుంచి కూడా దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అది ఈ శాంసంగ్ వాషింగ్ మిషన్ యొక్క ఇది ఫ్రెండ్స్. మాకు ఇక్కడ సపరేట్గా ఇలా వాషింగ్ మిషన్ అంటే కెపాసిటీని బట్టి ఫ్రంట్ డోరు, టాప్ లోడు, ఇలా ఫ్రంట్ లోడు, టాప్ లోడ్ ఇవన్నీ ఉంటాయి. అలానే ఆ తర్వాత మీరు డ్రయ్యర్ ఉంటుంది సపరేట్గా వేసుకోవాలి. ఎందుకంటే మనకి భారతదేశంలో లాగా ఎండ ఉండదు కాబట్టి అన్ని నెలలు, రెండు మూడు నెలల కంటే ఎక్కువ ఎండ ఉండదు కాబట్టి మనము డ్రయ్యర్ అన్నది కంపల్సరీ ఇక్కడ వాడతాం. దానికి బయట వెంట్ ఉంటుంది, దానిలో ఆప్షన్స్ ఇంకోసారి చూపిస్తాను. మీకు ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ చేయండి friends. Thank you very much for watching. Bye for now. Sorry friends sorry friends ఇందాక ఒక ఆప్షన్ చూపించడం మర్చిపోయాను. ఆ టైం మారడము మీకు పవర్ ఆన్ చేసిన తర్వాత నార్మల్గా వచ్చింది కదా, హెవీ డ్యూటీలో పెట్టినప్పుడు డిఫాల్ట్గా ప్రీ వాష్ ఆన్ అయిపోతుంది. అప్పుడు మనకి one hour forty seven minutes చూపిస్తుంది. మనం ఈ ప్రీ వాష్ ఆఫ్ చేసుకుంటే అది హండ్రెడ్ అండ్ ట్వంటీ వన్ సెకండ్సే వస్తుంది, అంటే వన్ అవర్ ట్వంటీ వన్ సెకండ్సే వస్తుంది. అది ఇందాక మీకు చూపించడం మర్చిపోయాను కాబట్టి మళ్ళీ అది యాడ్ చేస్తున్నాను. Thank you for watching friends. Bye.